omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నువ్వు ఊహించని ఒక గొప్ప విషయం నీకు జరిపిస్తాను, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు, ఆ మంచి శుభవార్త ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటలోనే తెలుసుకుందామా? తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ నేను చూస్తూనే ఉన్నాను. నేను నీ జీవితం గురించి నీ తల్లిదండ్రుల స్థానంలో నిలబడి ఆలోచిస్తున్నాను. అందుకే నీలోనే కొన్ని మార్పులు అవసరమని గుర్తించానమ్మా. అందువలన నీ కోసం కొన్ని సందేశాలు కూడా పంపుతూనే ఉన్నాను. నీకు మంచి దారి చూపిన నీ బాబాని కదా నేను. అలాంటి నేను నీకు విజయాన్ని చూపించడానికి ముందుంటాను బిడ్డా. నీ సాయి గురించి నీకు కూడా తెలుసు కదా. నిన్ను మంచి దారిలో నడిపించి అందులో నీకు విజయం వచ్చేలా చేస్తానని గుర్తుపెట్టుకో బిడ్డా. ఇక జరగనే జరగలేదు, నువ్వు ఊహించని విషయాన్ని నీ జీవితంలో జరిపిస్తాను. కొంతమంది నిన్ను హేళన చేస్తూ అవమానించిన వారికి గుణపాఠం చెబుతాను. అసలు వీరందరూ ఎవరు? నా బిడ్డ జీవితాన్ని ఎలా నిర్ణయిస్తారు? దిగులు పడకు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను కదా. నేను నీ జీవితంలో తల్లిదండ్రిగా నీ బాధ్యత తీసేసుకున్నానమ్మా. నీ జీవితాన్ని నేను ఎలా మారుస్తానో నువ్వే చూడు. అది ఎలా చేస్తానో, ఎప్పుడు చేస్తానో, ఎవరి చేత చేయించాలో అది నేను చూసుకుంటాను. నీ చుట్టూ ఉన్నవారి మాటలు విని నీ మనసు పాడు చేసుకోకుండా నా మీద నమ్మకంతో ఉండు బిడ్డా. ఇక నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటో తెలుసా? నా రూపాన్ని నీ మనసులో తలుచుకొని నా నామాన్ని జపిస్తూ ఉండు. జరిగేది చూస్తూ ఉండమ్మా. ఇప్పటి వరకు అసలు ఏం జరగలేదు అనే భావన నీ మనసులో నుంచి తీసేసేయి. నువ్వు చేయాల్సిన పనిపైన దృష్టి పెట్టు. నీకు కావలసిన విజయాన్ని నేను నీకు అందిస్తాను కదా. నువ్వు ఎవరిని నిందించకు బిడ్డా. అలా నిందించడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని ముందు నువ్వు తెలుసుకోవాలమ్మా. నీకు కలిగే అన్ని విజయాలను నేను నీకు త్వరలోనే ఇస్తాను అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా. ఎక్కువ ఆలోచించుకు, మనసు పాడు చేసుకోకు. నీ మనసు ఏంటో నాకు తెలుసు కదా. నిన్ను ఎవరు బాధ పెట్టినా దూరం పెట్టినా అస్సలు చలించకు. నాకు తోడుగా నా తండ్రి ఉన్నారు అని ధైర్యంగా ఉండు. నేను నీ వెంటే ఉంటూ నీకు ఏది మంచో అదే చేస్తాను. ఇక నీకెందుకు తల్లి దిగులు? నీ దిగులు అంతా నాతో చెప్పుకో. నీ బాధని కష్టాన్ని నేను తొలగిస్తాను.
నువ్వు నా ద్వారకామాయి ముద్దు బిడ్డవి. నిన్ను ఓదార్చేందుకు, బుజ్జగించేందుకు, ధైర్యం చెప్పేందుకు నేనున్నాను. నేనుండగా ఇంకెందుకు నీకు దిగులు? నీకు దక్కాల్సినవన్నీ వాటంతట అవే నిన్ను చేరుతాయి. నిన్ను నా కంటి పాపలా చూసుకుంటానమ్మా. నీ అంతట నువ్వే నన్ను దర్శించుకుంటున్నాను అని అనుకుంటున్నావు కదా, అది నిజం కాదు తల్లి. ఎవరి కర్మలు దోషాలు తీరుతాయో వారికి మాత్రమే నన్ను దర్శించాలి, నన్ను పూజించాలి అనే భావన కలుగుతుంది. నువ్వు నా బిడ్డవి కదా, నాకై నేనే నిన్ను నా దగ్గరికి రప్పించుకుంటున్నాను. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ చెయ్యిని నేను ఎన్నడూ వదలనమ్మా. ఎప్పటిలానే నువ్వు నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ దిగులు, ఆందోళన అన్నీ నా దగ్గర వదిలేసేయి. నీకు కావాల్సింది చేరాల్సిన సమయంలో చేరుతుంది. నీ ప్రార్థనలన్నీ నెరవేరే పనులన్నీ నేను ఆరంభించేశాను బిడ్డా. ఇక నుంచి నీ కష్టం నష్టం అనేవి అస్సలు నీ జీవితంలో రావు. మంచి తీయని జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు. ప్రశాంతంగా ఉండు బిడ్డా, అస్సలు ఆలోచించకు. నీ సాయి మాటలు విన్నాక నీకు బలం, ధైర్యం, మనశ్శాంతి వచ్చాయి కదా. నమ్మితే ఇవన్నీ తప్పకుండా వస్తాయి బిడ్డా. కాబట్టి ముందు నమ్ము, నీ ఆలోచన విధానాన్ని మార్చుకో, తరువాత అన్నీ జరుగుతాయి. అలా జరిగేలా నేను చేస్తాను కదా తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని మంచి సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.